నమస్తే, నేను మీ సతీష్. రౌడీ షీటర్ YCP నేత Borugadda Anil ఎస్కేప్ అనేటువంటి వార్త ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారడంతో పాటు అక్కడ ప్రభుత్వ పెద్దల్ని, ఉన్నతాధికారులను అంటే అధికార వర్గాల్ని కూడా విస్మయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, బోరుగడ్డ అనిల్ని గత ఏడాది అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసులు అరెస్టు చేశారు. అప్పటి నుంచి ఆయన పైన పూర్తిగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా 14 కేసులు నమోదై ఉన్నాయి. ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచుతా ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆ 14 కేసులు ఉన్నాయి కాబట్టి వివిధ పోలీస్ స్టేషన్లో వాళ్ళు పీటీ వారెంట్లు కూడా వేస్తూ ఉన్నారు, బోరుగడ్డ అనిల్ని మాకు కస్టడీకి ఇవ్వాలి, పోలీస్ కస్టడీకి విచారణ చేయడానికి అని. మరి ఎందుకు ఆయన పైన అన్ని కేసులు నమోదైనాయంటే అది కూడా అందరికీ తెలిసిందే. ఏ రకంగా గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి జులుం ప్రదర్శించారు, నోటికి అద్దు అదుపు లేదన్నట్లుగా ఏ రకంగా ప్రస్తుత ముఖ్యమంత్రి, మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడాడు, ఏ రకంగా బూతులు తిట్టాడు, అలాగే వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల్ని గురించి ఏ రకంగా మాట్లాడాడు, ఏ రకంగా బెదిరింపులకు పాల్పడ్డాడు. అసలు ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అనుమతిస్తే 5 నిమిషాల్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని లేపేస్తా అని చెప్పేసని బెదిరింపులకు పాల్పడ్డటువంటి పరిస్థితి. అలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేసి బూతులతోటి రెచ్చిపోయి విర్రవీగిపోయాడు. మరి ఈ క్రమంలో అప్పుడైతే గనక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి కేసులు నమోదు చేయలేదు, ఆయన పైన ఏ రకమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పైన అనేక కేసులు నమోదైనాయి. దాదాపు 14 కేసులు. కేవలం బూతులు తిట్టడం, బెదిరింపులకు పాల్పడమే కాదు, డబ్బులు వసూలు చేయడం, డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తామని చెప్పి బెదిరించడం, ఈ రకమైనటువంటి అనేకమైనటువంటి సంఘ విద్రోహక కార్యక్రమాలన్నీ కూడా చేసినటువంటి వ్యక్తి అనిల్ కుమార్. అందుకని ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే 14 కేసులు ఉండగా వివిధ కేసుల్లో ఆయనకి బెయిల్ వచ్చినప్పటికీ అనంతపురంలో నమోదైనటువంటి ఒక కేసుకు సంబంధించి ఆయన అయితే ఇంకా రిమాండ్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉంటా వస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా చూస్తే అక్టోబర్ నుంచి మొన్న ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కూడా ఆయన జైల్లోనే ఉన్నారు. ప్రస్తుతం ఎవరికి ఆయన బయటకి వచ్చారు, విడుదల అయ్యారు అనేటువంటి విషయం కూడా తెలియదు. కానీ ఎస్, వాస్తవమే, బోరుగడ్డ అనిల్కి 2 సార్లు మధ్యంతర బెయిల్ దక్కింది. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. జైలు అధికారులకి, జైలు సూపరింటెండెంట్కి తప్పితే ఉన్నతాధికారులకి ఎవరికీ తెలియదు, ప్రభుత్వానికి తెలియదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి కూడా Borugadda Anil అనేటువంటి వ్యక్తి, ఈ రౌడీ షీటర్ బెయిల్ పైన బయటకు వచ్చాడు అనేటువంటి విషయం తెలియదు. ప్రస్తుతం ఈ అంశం బయటపడడంతో, బయటకి రావడంతో సంచలనంగా మారి దీనిపైనే హాట్ టాపిక్గా, ఈ అంశం హాట్ టాపిక్గా పరిణమించి దీనిపైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో అటు అధికార వర్గాలు కూడా, పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా విస్మయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ పెద్దలు కూడా Borugadda Anil కి బెయిల్ వచ్చిందా? అతను బయటకు వచ్చాడా? మధ్యంతర బెయిల్ పైన బయటకు వచ్చాడా? ఏ రకంగా వచ్చాడు? అసలు దీనికి సంబంధించి మాకు సమాచారమే తెలియదు అని చెప్పి వాళ్ళు కూడా ఆశ్చర్యానికి లోనవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏ రకంగా బోరుగడ్డ అనిల్కి బెయిల్ వచ్చింది? దానికోసం ఆయన చేసినటువంటి కుట్ర ఏమిటి, లేదంటే కనుక ఆ ప్లాన్ ఏమిటి అని చూస్తే, వాస్తవానికి ఫిబ్రవరి 15వ తారీఖున హైకోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ని అయితే మంజూరు చేసింది. అది కూడా కారణం ఏమిటి? తన తల్లికి ఆరోగ్యం బాలేదు, ఆవిడకి ఈ సమయంలో బోరుగడ్డ Anil కొడుకు కాబట్టి ఆయన దగ్గరుండాల్సినటువంటి అవసరం ఉంది. చికిత్స అందించడానికి ఆవిడ చికిత్స తీసుకునేటువంటి సమయంలో లేదా ఆవిడకి ఆ చికిత్స అందించేటప్పుడు హాస్పిటల్ దగ్గర ఆయన అవసరం ఉంది, కొడుగ్గా ఆయన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకి బెయిల్ ఇవ్వండి అని చెప్పి ఆయన తరఫున న్యాయవాదులు వాదించారు. అయితే ఇదంతా కూడా ముందుగానే ప్లానింగ్. బోరుగడ్డ Anil Rajamundry సెంట్రల్ జైల్లో ఉంటున్నటువంటి క్రమంలో మరి ఆయన కుటుంబ సభ్యులు ఆయనతో ములాఖాత్కి వచ్చినప్పుడు మరి ఏ చర్చించుకుని ఆయన ఎంతకీ కూడా ఆయనకి బెయిల్ రావట్లేదు. ఒకదాని తర్వాత ఒకటి, ఒక కేసు అయిందంటే ఇంకో కేసు, ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో పీటీ వారెంట్లు పడతా ఉన్నాయి. మరి 6 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా బయటకి వచ్చేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఇంకా ఏడాది పాటు ఆయన జైల్లోనే ఉంటాడు అనేటువంటి సంకేతాలు కూడా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో బోరుగడ్డ Anil కూడా ముందుగానే ఒక స్క్రిప్ట్ని ప్రిపేర్ చేసుకున్నాడు, ఒక పక్కా ప్లాన్ని ప్రిపేర్ చేసుకున్నాడు. ఆయన కుటుంబ సభ్యులు ఎప్పుడైతే ములాఖాత్కు వచ్చారో, ములాఖాత్కు వచ్చినటువంటి సమయంలో మరి తల్లికి ఆరోగ్యం బాలేదు అని చెప్పి ఆ దిశగా ఆ అంశం పైన ఒక బెయిల్ పిటిషన్ వేయించాలి అని చెప్పి లాయర్ని మాట్లాడాలి, లాయర్ ఆల్రెడీ వాళ్ళకు ఉంటారు కదా, ఇవన్నీ కూడా మాట్లాడుకుని మరి ఈ క్రమంలోనే లాయర్ చేత హైకోర్టులో ఒక పిటిషన్ వేయించి ఫిబ్రవరి 15వ తారీఖున మరి హైకోర్టులో వాదనలు వినిపించిన తర్వాత న్యాయస్థానం కూడా ఓకే, మరి ఏదైనా కూడా చూస్తే మానవీయంగా కోణంలో కూడా చూస్తారు కదా, మరి ఈ క్రమంలో హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆయన తల్లికి ఆపరేషన్ చేయాలి, మరి ఆ సమయంలో చికిత్స అందించాల్సినటువంటి సమయంలో కొడుకు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా అని చెప్పి భావించినటువంటి న్యాయస్థానం కూడా ఆయనకి 28వ తారీఖు అంటే 13 రోజుల పాటు 13-14 రోజులు ఆయనకి మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. ఈ క్రమంలో 15వ తారీఖున Borugadda Anil మొదటిసారి Rajamundry సెంట్రల్ జైలు నుంచి బయటకి వచ్చాడు. 15వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు బయట ఉన్నాడు. 28వ తారీఖు సాయంత్రం 5 గంటలకల్లా మళ్ళీ వెళ్ళి జైలు సూపరింటెండెంట్ దగ్గర లొంగిపోవాలి, ఆయన మధ్యంతర బెయిల్ 28వ తారీఖు తోటి ముగుస్తుంది కాబట్టి న్యాయస్థానం ఆ దిశగా ఆదేశాలు జారీ చేసి మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో ఆయన బయటకు వచ్చాడు. 28వ తారీఖు వెళ్ళి లొంగిపోయాడు. మళ్ళీ 1వ తారీఖున ఇంకో పిటిషన్ వేశారు. ఏమిటి అంటే ఆయన తల్లికి, ఏదైతే Borugadda Anil తల్లికి చెన్నైలో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్లో అత్యవసర చికిత్స అందించాలి, ఆవిడకి ఇన్ని రోజులు ఇచ్చినటువంటి చికిత్సతోటి ఆరోగ్యం కుదుట పడలేదు కాబట్టి చెన్నై తీసుకెళ్లి అక్కడ వైద్యం చేయించాలి, దానికి కూడా కొడుకైనటువంటి కుమారుడైనటువంటి Borugadda Anil ఆమె వెంట ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అని ఒక డాక్టర్ సర్టిఫికెట్ని ఏదైతే గుంటూరుకు చెందినటువంటి గుంటూరులో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రాఘవ్ శర్మ అనేటువంటి ఒక పేరు పొందినటువంటి, ఒక మంచి పేరు ఉన్నటువంటి డాక్టర్ సర్టిఫికేట్ ఒకటి తీసుకొచ్చి ఆ సర్టిఫికేట్ని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మరి ఆ సర్టిఫికేట్ని చూసినటువంటి న్యాయస్థానం దీనిపైన ప్రాసిక్యూషన్ కూడా మరి మీ వాదనలు ఏంటి అని అడిగినటువంటి క్రమంలో మరి అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ ఆయన కూడా తన వాదనలు వినిపిస్తూ మరి ఏదైతే వీళ్ళు డాక్టర్ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేశారో ఇది వాస్తవమా లేకపోతే ఇది ఫేకా అనేటువంటిది ఇంకా నిర్ధారించలేదు, మాకు ఇంకా దీనికి సంబంధించి నిర్ధారణ కాలేదు కాబట్టి దీనిపైన ఇది ఒరిజినల్ సర్టిఫికేటా లేకపోతే ఫేక్ సర్టిఫికేటా అనేటువంటిది నిర్ధారణ చేసేందుకు దర్యాప్తుకు అనుమతించాలి అని చెప్పి అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ కోరారు. మరి న్యాయస్థానం కూడా ఓకే, ఇది ఒరిజినలా ఫేకా అనేది పోలీసుల చేత దర్యాప్తు చేయించండి, ఒకవేళ ఇది ఫేక్ అని తేలితే మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలు Borugadda Anil ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి న్యాయస్థానం చెప్తూనే 1వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు మధ్యంతర బెయిల్ని పొడిగించాలి అని వేసుకున్నటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్ని అంగీకరిస్తూ మళ్ళీ 1వ తారీఖున అంటే ఫిబ్రవరి 28వ తారీఖున సాయంత్రం వెళ్లి జైల్లో లొంగిపోయాడు Borugadda Anil. మళ్ళీ 1వ తారీఖున పిటిషన్ వేసి మళ్ళీ రెండోసారి బెయిల్ పిటిషన్ పైన మధ్యంతర బెయిల్ పొంది మళ్ళీ బయటకు వచ్చాడు. న్యాయస్థానం కూడా కండిషన్స్ పెట్టి మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. 11వ తారీఖున ఆయన వచ్చి జైల్లో లొంగిపోవాలి అని చెప్పి ఏదైతే సూపరింటెండెంట్ దగ్గర ఆయన లొంగిపోవాలి అని చెప్పి కూడా మార్గదర్శకాలు ఇచ్చింది. అయితే ఈ క్రమంలోనే పోలీసులు ఏదైతే గనక ఆ డాక్టర్ సర్టిఫికెట్ ఉందో మరి అది ఒరిజినలా ఫేకా అనేటువంటిది దర్యాప్తు చేయడం ప్రారంభించారు. దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఆ డాక్యుమెంట్ ఏదైతే గనక వాళ్ళు ప్రొడ్యూస్ చేసినటువంటి సర్టిఫికెట్ ఉందో డాక్టర్ సర్టిఫికెట్ అనేది అది ఫేక్ అని తేలింది. ఏదైతే private hospital super speciality hospital అందులో కూడా రాఘవ్ శర్మ అనేటువంటి ఒక డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన లెటర్ హెడ్ పైన ఈ సర్టిఫికెట్ అయితే గనక మొత్తం ఆ మ్యాటర్ అంతా కూడా ప్రింట్ చేసింది, కానీ సంతకం అనేటువంటిది డాక్టర్ది కాదు, అది ఫోర్జరీ చేశారు అని చెప్పి హాస్పిటల్ వర్గాలు ఆ డాక్టర్ కూడా పోలీసులకి చెప్పినటువంటి పరిస్థితి. అయితే మరి ఈ ఫోర్జరీ సర్టిఫికెట్ అంటే ఫేక్ డాక్యుమెంట్ పెట్టి మధ్యంతర బెయిల్ పొందినటువంటి అనిల్ కుమార్ మరి ఎక్కడున్నారు Borugadda Anil అని చెప్పేసి అని ఆయన అదుపులోకి తీసుకోవాలి అని చెప్పి పోలీసులు ప్రయత్నిస్తుండగా Borugadda Anil phone switch off వస్తూ ఉంది. ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడ ఉన్నాడు అనేటువంటి సమాచారం కూడా లేదు. ఇక్కడే పోలీసులకు కూడా అనుమానం వస్తూ ఉంది. ఏమిటి అంటే ఇదంతా కూడా Borugadda Anil ముందు ప్రణాళికగానే ఆయన ముందుగానే ఈ స్కెచ్ వేసుకుని ఇదంతా కూడా ఒక పథకం ప్రకారంగా మధ్యంతర బెయిల్ పొంది బయటకి వచ్చి మొదటిసారి వచ్చినప్పుడు ఆయన పైన నిఘా ఉంటుంది. లొంగిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి బెయిల్ తీసుకుంటే ఆల్రెడీ ఒకసారి వచ్చాడు కదా, ఎక్కడికి పోలే మళ్ళీ వస్తాడు, ఆ భయం ఉందిలే అని చెప్పేసి అని భావిస్తారు. ఇలాంటి సమయంలో మనం పరారైపోవచ్చు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవచ్చు, అప్పుడైతే జైల్లో కంటే బయట మనం హ్యాపీగా ఉండొచ్చు, జైల్లో ఉంటే ఆ నిర్బంధంలో ఉంటున్నాం కాబట్టి బయటకు వచ్చి తప్పించుకోవచ్చు అని చెప్పేసి ముందుగానే స్కెచ్ చేసుకున్నటువంటి Borugadda Anil మొదటిసారి 15వ తారీఖు ఫిబ్రవరి 15 బెయిల్ పైన వచ్చినప్పుడు తప్పించుకున్నారు. వచ్చినా కూడా బయట ఎక్కడ ఉండాలి, మళ్ళీ మధ్యంతర బెయిల్ పొంది బయటకు వస్తే ఎక్కడ పరారైపోవాలి, ఎక్కడ పరారీలో ఎక్కడ ఉండాలి అనేటువంటిది మొత్తం కూడా స్కెచ్ వేసుకున్నాడా. అందులో భాగంగానే రెండోసారి మధ్యంతర బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టి ఎవరికి దొరకకుండా ఎస్కేప్ అయిపోయాడా అనేటువంటి అనుమానాలు కూడా తెరపైకి వస్తా ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే మరి 2 సార్లు మరి మధ్యంతర బెయిల్ పొందాడు Borugadda Anil. ఆ అంశం పైన ప్రభుత్వ పెద్దలు, అధికార వర్గాలు కూడా విస్మయాన్ని, ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఎవరైనా కూడా ఒక నిందితుడు బెయిల్ పైన బయటకు వస్తా ఉన్నాడు అంటే ఖచ్చితంగా జైలు సూపరింటెండెంట్ తన పై అధికారులకి ఆ అంశాన్ని తెలియజేయాలి. అందులోనూ Borugadda Anil లాంటి వ్యక్తి అంటే మరి ఏ రకంగా ఆయన పైన ఎలాంటి అభియోగాలు ఉన్నాయి, అతను ఏ రకమైనటువంటి జులుం ప్రదర్శించాడు, మరి అతని పైన ఏమైనా చిన్న చితక కేసులు ఉన్నాయా, నేరుగా ప్రస్తుత ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, మంత్రిని వాళ్లపైనే బూతులతోటి విరుచుకుపడ్డాడు కదా. ప్రస్తుత ఉప ముఖ్యమంత్రిని ఏ రకంగా దూషించాడు, ముఖ్యమంత్రిని అలాగే మంత్రి లోకేష్ గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎలాంటి మాటలు అన్నాడు. 5 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి టైం ఇస్తే చాలు వాళ్ళని లేపేస్తా అనేటువంటి మాట మాట్లాడాడు. మరి ఇలాంటి క్రమంలో Borugadda Anil లాంటి వ్యక్తులు బెయిల్ పైన బయటకు వస్తా ఉన్నారు అంటే మరి జైలు అధికారులు, ఉన్నతాధికారులు, జైలు సూపరింటెండెంట్ పై అధికారులకు సమాచారం ఇవ్వాలి కదా. పై అధికారులకు సమాచారం ఇస్తే వాళ్ళు వాళ్ళ పై అధికారులకు ఇస్తారు, తద్వారా ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్తుంది. కానీ ఇక్కడ రాజమండ్రి జైలు అధికారులు ఆ ప్రొసీజర్ని ఎక్కడా కూడా ఫాలో అవ్వలేదు. మొదటిసారి ఫిబ్రవరి 15వ తారీఖున ఎప్పుడైతే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఆయనకు మంజూరు చేసిందో ఆ అంశాన్ని ఉన్నతాధికారులకు చెప్పకుండా, గుట్టు చప్పుడు కాకుండా రహస్యంగా Borugadda Anil అక్కడి నుంచి అక్కడికే పంపించేశారు. వాస్తవంగా అయితే బెయిల్ పైన బయటకు వస్తే, బయటకు రావాలి అంటే కొన్ని నిబంధనలు ఉంటాయి, వాటికి సంబంధించి కొన్ని ఫార్మాలిటీస్ ఫిలప్ చేయాలి, తర్వాత ఉన్నతాధికారులకు తెలియజేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ Borugadda Anil విషయంలో రాజమండ్రి సెంట్రల్ జైలు పోలీసులు వ్యవహరించినటువంటి తీరు అనేక అనుమానాలకి దారి తీస్తా ఉంది. మరి వాళ్ళు ఉన్నతాధికారులకు తెలియజేయకపోవటం, ఒకసారి కాదు 2 సార్లు మధ్యంతర బెయిల్ వచ్చింది అనేటువంటి విషయం బయటకి వచ్చి ఇవాళ బయటకు వచ్చే వరకు నెల రోజులుగా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, అలాగే పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకు కూడా తెలియలేదు అని అంటే దీని వెనకాతల ఏం జరుగుతూ ఉంది? ఇప్పటికీ కూడా పోలీసులు గత 5 ఏళ్లు ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కండువా కప్పుకొని కార్యకర్తల్లాగా వ్యవహరించారో, ఇప్పటికీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి పోలీసులు అదే విధంగా వ్యవహరిస్తా ఉన్నారా? అందులో భాగంగానే Borugadda Anil ఈ రకంగా బయటకి రాగలిగాడా, ఇలా తప్పించుకోగలిగాడా, ఇలా ఎస్కేప్ అవ్వగలిగాడా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో మరి ఏమిటి, 11వ తారీఖు వరకు మాత్రమే ఆయనకు ముందస్తు బెయిల్ అంటే మధ్యంతర బెయిల్ అనేటువంటిది లభించినటువంటి పరిస్థితి. మరి 11వ తారీఖు సాయంత్రం అంటే మంగళవారం, రేపు రాబోయేటువంటి మంగళవారం సాయంత్రం 5 గంటలకల్లా Borugadda Anil వచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో సూపరింటెండెంట్ దగ్గర ఆయన లొంగిపోవాలి. ఎందుకంటే మధ్యంతర బెయిల్ అనేటువంటి దానికి ఇచ్చినటువంటి సమయం ముగుస్తుంది. మరి ప్రస్తుతం Borugadda Anil ఎక్కడున్నాడు అనేటువంటిది పోలీసులకు కూడా అంతు చిక్కనటువంటి పరిస్థితి. మరి ఆయన తల్లికి చెన్నైలో ఉన్నటువంటి అపోలో ఆసుపత్రిలో చికిత్స అందించాలి అని చెప్పేసి అన్న కారణం మీద మధ్యంతర బెయిల్ పొందాడు. కానీ ఇప్పటికీ ఆ అంశం వాస్తవమా కాదా అనేది తెలియదు. కానీ ఆ అంశం పైన ఏదైతే డాక్టర్ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేశారో అది కూడా ఫేక్ డాక్యుమెంట్, ఫోర్జ్డ్ డాక్యుమెంట్ అనేటువంటిది తెలుస్తున్నటువంటి క్రమంలో ఇదంతా Borugadda Anil ముందుగా వేసుకున్నటువంటి స్కెచ్చే. మరి 11వ తారీఖు ఆయన లొంగిపోతాడా లేదా అనేటువంటిది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మిగులుతున్నటువంటి పరిస్థితి. మరి ఏం జరగబోతా ఉంది ఈ అంశం పైన? మరి ప్రభుత్వం చర్యలు ఏ రకంగా ఉంటాయి? ఎందుకంటే అటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి అధికారుల పైన, ఎందుకంటే వాళ్ళ బాధ్యతలను వాళ్ళు విస్మరించారు. ఎవరైనా బెయిల్ పైన బయటకు వస్తూ ఉంటే ఉన్నతాధికారులకు చెప్పాలి, ఆ అంశాన్ని చెప్పలేదు. ఒకసారి కాదు 2 సార్లు బోరుగడ్డ లాంటి వ్యక్తి విషయంలో 2 సార్లు మధ్యంతర బెయిల్ వచ్చి ఆయన బయటకు వచ్చినా కూడా ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేదు అని అంటే ఏమిటి? ఇంకా గత నీడలు అంటే గత ప్రభుత్వ నీడలు ఇంకా వీడలేదా? వీళ్ళంతా కూడా అదే నీడల్లో ఉంటా ఉన్నారా ఇలాంటి అధికారులు అనేటువంటి అనుమానాలు కూడా బలపడతా ఉన్నటువంటి క్రమంలో ఈ అంశం ప్రభుత్వానికి కూడా ఒక మచ్చను తెచ్చిపెట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం మరి అటు పోలీసులపైన అలాగే Borugadda Anil వ్యవహారంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతా ఉంది. మరి Borugadda Anil Escape అనేటువంటి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.